హాయ్ హలో అండి, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ కవిత KETHIREDDY VLOGS అండి. ఈరోజు వచ్చేసి మనము కొత్త రెసిపీతో ముందుకొచ్చా అండి. ఈరోజు కీమా పులావ్ అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దామండి. మెయిన్ దీనికి కావాల్సింది కీమా అండి. నేను basmati rice half an hour అవుతుందండి ఇలా నానబెట్టి పెట్టేసుకు నానబెట్టి పెట్టేసుకున్నా అండి. వన్ గ్లాస్ గ్లాస్ కూడా మీకు చూపిస్తాను కొలత. ఈ గ్లాస్తో తీసుకున్నా అండి నేను. ఈ గ్లాస్తో వన్ గ్లాస్ బాస్మతి రైస్ అండి. మనకి ఇది పావు కేజీ కీమా అండి. అండ్ ఆయిల్, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అండి, పచ్చిమిర్చి, మనకి మసాలా, బిర్యానీ మసాలా అండ్ వచ్చేసి టమాటో, కారం, ఉప్పు, ధనియాల పొడి, ఈ హోల్ గరం మసాలా అండి, బిర్యానీ ఆకు అండ్ చెక్క, లవంగ, దాల్చిన చెక్క అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ ఆనియన్స్ అండి, పసుపు, యాజ్ యూజువల్గా నూనె అండి, మనకు తగినంత ఉప్పు, అంతే అండి. మనం ఎక్కువ కీమా బిర్యానీ అవి కూడా చేసుకోవచ్చు అండి. కాకపోతే కీమా పులావ్ చాలా బాగుంటుందండి. ఒకసారి చూపిద్దాం మీకు అన్నట్టు చేస్తున్నా అండి నేను. ఆయిల్ అండి, బిర్యానీ ఆకు, హోల్ గరం మసాలా. సమ్మర్ కదండి, పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కదా, ఏవో ఒకటి వెరైటీస్ చేయమంటారు కదా. ఇదైతే కొంచెం చాలా ఫాస్ట్గా అవుతుందండి. కర్రీ బదులు కూడా మనం మంచిగా కీమా కొట్టించుకొచ్చేసుకొని కీమా మంచి బాస్మతి రైస్ కలిపేసి కీమా పులావ్ చాలా బాగుంటుందండి. చికెన్తో కూడా వేసుకోవచ్చు అండి కీమా పులావ్, చాలా బాగుంటుంది అది కూడా. ఇవి ఫ్రై అయినండి. ఆనియన్స్ ఆనియన్స్ బాగా రెడ్గా కావాలండి మనకి. ఆనియన్స్ వేగడానికి కొంచెం చిటికెడు ఉప్పు వేస్తున్నాండి. రైతాతో కూడా తినొచ్చండి, లేదంటే ఏదైనా పచ్చిపులుసు అలాంటిది కూడా బాగుంటుందండి దీంట్లో. నేనైతే ఊరికేనే తింటా అండి, నాకు ఈ బిర్యానీలో అట్లా వేరే ఫ్లేవర్ నచ్చదండి టేస్ట్. నేను డైరెక్ట్ అలానే తినేస్తాను, నాకు అలానే ఇష్టం చాలా. థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఈ బ్రెజిల్ నట్స్ అని ఉంటాయండి, ఇలా దొరుకుతాయండి బ్రెజిల్ నట్స్. ఇవి చాలా మంచిదండి తింటే. ఇవి మనకి ఇవి పెద్ద పెద్దగా ఉంటాయండి ఇట్లా.
నట్స్ ఇలా ఉంటాయండి మనకు పెద్ద పెద్దగా. ఇవి ఒక టూ త్రీ తింటే సరిపోతుందండి మనకి డైలీ. కొంచెం థైరాయిడ్ కంట్రోల్లోకి వస్తుంది. ఇది ఎనర్జీ కూడా అండి, చాలా మంచిది మనకి. ఇది మా పాప యూఎస్ నుంచి పంపించిందండి నాకు, థైరాయిడ్ ప్రాబ్లం ఉందని. నాకు ఈ థైరాయిడ్ ప్రాబ్లం వల్లనే ఫేస్ అంతా ఇలా అవ్వడం, షోల్డర్ పెయిన్స్, నాకు సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ థైరాయిడ్ ప్రాబ్లంతోనే వచ్చాయండి. అంతకుముందు నేను చాలా బాగుండేది. ఈ థైరాయిడ్ తోటే ఇవన్నీ వస్తున్నాయండి. మనకు థైరాయిడ్ కంట్రోల్లో ఉండాలంటే ఈ బ్రెజిల్ నట్స్ కూడా ఒకటి యూజ్ చేయొచ్చండి మనం, చాలా మంచిది. అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు, తర్వాత నేను కీమా వేసేస్తున్నా అండి. మూత తీద్దామండి. స్పైసెస్ ఉన్నాయి కదండి, మంచి స్మెల్ వస్తుంది. నేను ఇందాక మీకు చెప్పడం మర్చిపోయా అండి, మామిడి తురుము కూడా వేస్తా అండి దీంట్లో. అసలు చాలా టేస్ట్ ఉంటుంది ఇది. ఇది కప్ నేను ఆల్రెడీ వన్ ఇయర్ కింద పోయిన సమ్మర్లో చేసి పెట్టిన మామిడి తురుము అండి ఇది. ఇప్పుడు యూజ్ చేస్తున్నాను నేను దీన్ని. దీంట్లో కొన్ని పచ్చిమిర్చి అండ్ టమాటో, కొంచెం కొత్తిమీర, మళ్ళీ తర్వాత వేసుకుందామండి. ధనియాల పొడి అండ్ కారం. కారం మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేనైతే త్రీ స్పూన్స్ వేస్తున్నా అండి. సాల్ట్ వన్ స్పూన్ వేస్తున్నాను. ఇందాక కొంచెం వేసాం కదా. పులావ్ మసాలా ఒక స్పూను వేసేసి కలిపేద్దామండి. మళ్ళీ ఇందాక ఎలా మూత పెట్టామో ఒక టూ మినిట్స్ అలా మూత పెడదామండి. ఓకే అండి, మూత తీసి చూద్దాం. ఓకే అండి, ఇది మామిడి తురుము చూపించా కదండి ఇందాక, అది కూడా వేసేస్తున్నాను. మామిడి తురుము కూడా వేసేసా అండి.
మనం ఒక టూ త్రీ విజిల్స్ వచ్చిందాక ఈ కీమాకి విజిల్ పెట్టుకుందామండి. వాటర్ పోసేసి విజిల్ పెడదామండి. ఇప్పుడు అంటే ఒక త్రీ విజిల్స్ రాగానే బంద్ చేద్దాం. టూ విజిల్స్ వచ్చాయండి. ఇంకొకటి విజిల్స్ వస్తే బంద్ చేస్తానండి. ఇంకొక వన్ విజిల్ వస్తే సరిపోతుందండి. ఆల్రెడీ కట్టేస్తున్నా అండి. ఫోర్ విజిల్స్ వచ్చాయి, బంద్ చేస్తున్నాను. అది ఆవిరి పోయాక మనం తీసేసి మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దామండి. ఒక టూ మినిట్స్. ఇది మంచిగా ఉడికిందండి చూడండి. ఇప్పుడు నేను ఏం చేస్తా అంటే పుదీనా అండి, కొంచెం పుదీనా, కొత్తిమీర, మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉన్నాయి కదండి, అవి వాటర్లోంచి తీసేసి వేసేయాలండి. ఉప్పు అవన్నీ ఇందాకే వేసుకున్నామండి. మీకు ఏమైనా తక్కువ అనిపిస్తే మళ్ళీ వేసుకోండి. నేను కొంచెం మిరియాల పొడి ఇందాక వేయడం మర్చిపోయాను, వేస్తాను జస్ట్ కొద్దిగా అండి. మళ్ళీ వాటర్ వేసేసి మూత పెట్టడమే అండి. మనం ఇందాక ఏ గ్లాస్తో మనం రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్తో వాటర్ టూ గ్లాస్ అండి. ఓకే అండి, మళ్ళీ మూత పెట్టేసి సాల్ట్ అవి సరిపోయినాయేమో చూద్దామండి. కొంచెం పడుతుందండి. టేస్ట్ అయితే సూపర్ అనిపిస్తుందండి, చూస్తుంటేనే నోరు ఊరుతుంది. మళ్ళీ మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసి మళ్ళీ ఒక three whistles, already three whistles అండి. ఇంకొక వన్ విజిల్ రాగానే బంద్ చేద్దాం. మూత తీద్దామండి. అసలు భలే ఉంది అండి. ఒకసారి చూద్దామండి దీన్ని ఎలా ఉందనేది. చాలా బాగా అయిందండి పులావ్. అసలు చూడండి ఎంత మంచిగా అయిందో పులావ్. కీమా ఇది చూడండి ఎంత మంచిగా కుక్ అయిందో, మంచిగా అయిందండి కీమా. టేస్ట్ చేద్దామండి ఎలా ఉందో. నేనైతే ఏం దీంట్లో కలుపుకోనండి, నాకు బిర్యానీ ఇట్లా పులావ్లో ఏది ఇష్టం ఉండదండి. నేను కిచిడి ఏదైనా సరే ఇలా ఉత్తదే తింటా అండి. చాలా బాగుందండి. దాంట్లో వేసిన ప్రతి ఇంగ్రీడియంట్ కానీ, మనకి కీమా కానీ, దాంట్లో వాడిన ప్రతి ఐటెం కూడా స్పష్టంగా తెలుస్తుందండి మనకి. మింగుతుంటే నములుతుంటే కూడా చాలా టేస్ట్ ఉందండి. Thank you అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దామండి. Bye bye. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.